కదా, అది వచ్చి ఈ యొక్క కార్తీక మాసంలో మన మహావిష్ణువు అంటే శ్రీకృష్ణుడు ఆ యొక్క నెల్లి చెట్టులో కొలువై ఉంటాడు. అదేవిధంగా నెల్లి చెట్టులో కొలువై ఉండి తులసి బృందావనంలో ఉంటారు. ఇప్పుడు మనం ఈ తొట్టులో పెట్టుకుంటా ఉన్నాం, కానీ యాక్చువల్గా బృందావనం, తులసి బృందావనం దాంట్లో కొలువై ఉంటాడనమాట ఈ కార్తీక మాసం అంతా కూడా. ఆ సమయంలో మనం ఏమైతే కోరుకుంటామో వాటిని ఈ కార్తీక నెలలో ఎవరైతే తులసి చెట్టు నెల్లి చెట్టు కలిపి పూజ చేస్తారో వాళ్ళకి ఆ యొక్క కోరికలన్నీ నెరవేరడమే కాకుండా ఏడు జన్మల పాపాలు ఏదన్నా ఉంటే కూడా పరిహారం అవుతుంది. అందులో మీరందరూ కూడా ఒక విధంగా చాలా అదృష్టవంతులు. మనకు గురువు సమక్షంలో ఈ యొక్క మన యొక్క క్షేత్రంలో మందిరంలో గురువు సమక్షంలో చేసుకుంటూ ఉన్నాము. ఈ యొక్క తులసి అష్టోత్తరము కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు మనము వినడము, చదవడము, పూజ చేయడము అనేది జరిగిందంటే సర్వ పాపహరం తులసి పూజం అని ఒక యొక్క మంత్రం అన్నమాట. అంటే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే తులసి చెట్టుకు పూజ చేస్తారో లేదా దీపం పెడతారో ఏదైనా సరే ఏమి చేసినా కూడా మన యొక్క పాపాలన్నీ పరిహారమై మన కోరికలన్నీ నెరవేరుతుందని స్వామి మహావిష్ణువు తులసి చెట్టు దగ్గర ఆమెకు వరం ఇస్తాడనమాట. ఈ రోజు నిన్ను ఎవరైతే కొలుస్తారో కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఎవరైతే కొలుస్తారో వాళ్ళ యొక్క సర్వ పాపాలు హరించుకుని వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఈరోజు మనం తులసి చెట్టు యొక్క అంటే అమ్మవారి యొక్క అష్టోత్తరం చెప్పుకోవాలి. మీరు ఇదే విధంగా ఇప్పుడు లక్ష్మికి ఎట్లయితే చేయాలో కుంకుమార్చన అదేవిధంగా తులసి నేను చదువుతూ వస్తాను, మీరు చేయండి. చదువుతానే మనం కథలోకి వెళ్దాం.
నమః. ఓం మనోజ్ఞానవల్లభాయ నమః. ఓం పురంధరసతే పూజ్యాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం జ్ఞాన విజ్ఞానజనన్యే నమః. ఓం తత్వజ్ఞానస్వరూపిణ్యే నమః. ఓం జనార్దన ప్రియాయ నమః. ఓం సర్వకల్మష సంహార్యే నమః. ఓం సర్వకోటి సమప్రభాయ నమః. ఓం పాంచాలీ పూజ్యచరణాయ నమః. ఓం పాపారణ్య దమనాదాయ నమః. ఓం కామితార్థప్రదాయ నమః. ఓం గౌరీ శారదా సంసేవితాయ నమః. ఓం మందారుచిరమందరాయ నమః. ఓం నిర్లిప్తాభరణాసక్తాయ నమః. ఓం లక్ష్మీచంద్ర సహోదర్యే నమః. ఓం సనకాదిమునిధ్యేయాయ నమః. ఓం కృష్ణానందజనిత్యే నమః. ఓం చిదానంద స్వరూపిణ్యే నమః. ఓం నారాయణ్యే నమః. ఓం సత్యరూపాయ నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం మహేశ్వర్యే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం వదనానంద వదనస్య వినిర్ధూతరాకాపూర్ణ నిశాకరాయ నమః. ఓం రాసనా పంకజలకల సన్నిటల పాసురాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం పల్లవోస్తే నమః. ఓం పద్మముక్తే నమః. ఓం పుల్ల మదలేక్షణాయై నమః. ఓం చంపే కలికాతారణాసాదండ విరాజితాయై నమః. ఓం మందస్మితాయై నమః. ఓం మంజులాంగ్యై నమః. ఓం మాధవప్రియహావిన్యై నమః. ఓం మాణిక్యకంకణారాయై నమః. ఓం మణికుండలమండితాయై నమః. ఓం ఇంద్రసంపత్కర్యై నమః. ఓం సత్యై నమః. ఓం ఇంద్రగోపనిభాంసుకాయై నమః. ఓం క్షీరాబ్ధితనయాయై నమః. ఓం క్షీరసాగర సంభవాయై నమః. ఓం శాంతికాంతికలోపేతాయై నమః. ఓం బృందానుసూత సంపత్యై నమః. ఓం భూతాత్మికాయై నమః. ఓం భూతనాదీస్వరూపిణ్యై నమః. ఓం యోగధ్యేయాయ నమః. ఓం యోగానందప్రదాయై నమః. ఓం చతుర్వర్గప్రదారామాయ నమః. ఓం చతుర్వర్ణ సుపావనాయ నమః.
తీసే మూత మూత తీసి.
ఓం శ్లోకజనన్యై నమః. ఓం గృహమేధి సమారాధ్యాయ నమః. ఓం సదానాంగన భావనాయ నమః. ఓం మునీంద్ర హృదయవాసాయ నమః. ఓం మూల ప్రకృతి సంజ్ఞికాయ నమః. ఓం బ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పరంజ్యోతిష్యే నమః. ఓం ఆవాజ్ఞానసగోచరాయ నమః. ఓం పంచభూతాత్మికాయ నమః. ఓం పంచకళాత్మికాయ నమః. ఓం యోగాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం యజ్ఞరూపిణ్యే నమః. ఓం సంసార దుఃఖ సమన్యే నమః. ఓం సృష్టిసింతకారిణ్యే నమః. ఓం సర్వప్రపంచ నిర్మాత్రే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం మధురస్వరాయ నమః. ఓం నిరీశ్వర్యే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరాటంకాయ నమః. ఓం దీనజనపాలన తత్పరాయ నమః. ఓం పనక్కికింకణికాజాల రత్నకాంచీర సత్కటాయ నమః. ఓం చలస్మంజీరచరణాయ నమః. ఓం చతురారణ సేవితాయ నమః. ఓం అహోరాత్రకారిణ్యే నమః. ఓం ముక్తాహారకరాక్రాంతాయ నమః. ఓం ముద్రికారత్నబాసురాయ నమః. ఓం సిద్ధిప్రదాయ నమః. ఓం అమలాయ నమః. ఓం కమలాయ నమః. ఓం లోకసుందర్యే నమః. ఓం హేమకుంభకుచధ్వజాయ నమః. ఓం చంచలాయ నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం శ్రీకృష్ణప్రియాయ నమః. ఓం రామప్రియాయ నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం శంకర్యే నమః. ఓం శివశంకర్యే నమః. ఓం తులస్యే నమః. ఓం కుందకుట్మలరతనాయ నమః. ఓం పంకబింబోక్ష్యే నమః. ఓం శరత్చంద్రికాయ నమః. ఓం చాంపేయ నాసికాయ నమః. ఓం కంబుసుందరకలాయ నమః. ఓం కటిల్లకాంత్యే నమః. ఓం మత్తబంధురకుంతలాయ నమః. ఓం నక్షత్రనివనకాయ నమః. ఓం రంభానిపోర్యోప్మాయ నమః. ఓం సైకతశ్రోణ్యే నమః. ఓం మదకంఠీరవ మధ్యే నమః. ఓం క్షీరవాణ్యే నమః. ఓం మహాతులస్యే నమః. ఓం నారాయణాత్మహే తులసి దేవే ధీమహి తన్నో తులసి ప్రచోదయాత్. హరి ఓం హరి ఓం హరి ఓం.
మా పూలక్షం అనేది మనకు శ్రీకృష్ణ పురాణంలో తెలుస్తుంది. రుక్మిణి సత్యభామ తన దగ్గర ఉన్నటువంటి మొత్తము నగలు సంపదలు అన్నిటినీ తీసుకొని వచ్చి కృష్ణుని ఒక పక్క కూర్చోబెట్టి ఆమె నగలన్నీ వేస్తుంది. రుక్మిణీదేవి ఒకే ఒక చిన్న తులసి ఒక చిన్న తులసి పత్రాన్ని తీసుకుని వచ్చి అలా వేసినప్పుడు స్వామి తూగుతాడు అన్నమాట. అంటే దాన్ని బట్టి మనము పురాణం మనకు తెలియజేసేది ఏమిటంటే తులసి మాతకు అంత శక్తి ఉందన్నమాట. దేవుణ్ణి కూడా తూచగలిగేటటువంటి శక్తి ఒక్క తులసి యొక్క వృక్షానికే ఉంది, అంత శక్తి ఉంది. కానీ మనము దాన్ని ఎందుకో నిర్లక్ష్యం చేస్తున్నాం. దీనికి ముందంతా పూర్వకాలంలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో తులసి బృందావనం పెట్టుకొని ప్రతిరోజు మొట్టమొదటి శ్రీమూర్తులు, ఇంట్లో ఉండే శ్రీమూర్తులు మొట్టమొదటి దానికి పూజ చేసిన తరువాతనే మిగతా కార్యక్రమాల్లోకి వెళ్ళేవాళ్ళు. మనం దాన్ని పక్కన పెట్టేసి ఏమి ఇంటి ముందు గడప ముందు పెట్టకుండా చెప్పులు స్టాండ్ పక్కన పెట్టడము. ఆపగలిగేటటువంటి ఏకైక శక్తి ఒక్క తులసి మొక్కకు మాత్రమే ఉంది. అందుకే మన వాళ్ళు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంటి ముందు తులసి కోట పెట్టుకొని పూజ చేసేవాళ్ళు. మనం అవన్నీ వదిలేసి ఇప్పుడు మంత్రాలు తంత్రాలు టెంకాయలు వంకాయలు తెచ్చి ఇంటి గడప కట్టేస్తాం. ఉన్నది వదిలేసినాం, ఉండొక చోట మందొక చోట. కాబట్టి మన వాళ్ళు పురాణాల్లో మనకి ఏమేమైతే సెలవిచ్చినారో అవి చక్కగా మనం పాటించుకుంటే ఇంటిల్లి పాది అందరూ చక్కగా ఉంటారు.